మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 15, 16, 17 తేదీల్లో thularasi వారి జాతకుల యొక్క జీవితం అనేది మార్పు దిశగా అడుగులు వెయ్యబోతూ ఉన్నది. ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. అలాగే ఒక ప్రమాదం కూడా రాబోతుంది. మీరు వెను వెంటనే జాగ్రత్త పడాలి అంటున్నారు జ్యోతిష్య పండితులు. అయితే అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ప్రమాదం రాబోతుంది, అలాగే మీకు వచ్చేటటువంటి ఆ యొక్క శుభవార్త ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. గ్రహ రీత్యా గ్రహాల్లో ఎన్నో రకాలైనటువంటి సంచారాలు జరగబోతున్నాయి. నవంబర్ మాసంలో 15, 16, 17 తేదీల్లో మీ జీవితంలో ఇటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా కలగబోతున్నాయి. ముఖ్యంగా రాశి చక్రంలో ఉన్న 12 రాసుల్లోకెల్లా thularasi జాతకులకు ఖచ్చితత్వమైనటువంటి అదృష్టం దక్కబోతుంది. అంతేకాకుండా వీరికి ఇప్పటి వరకు పడిన కష్టాల నుండి సైతం ఇక మీదట గట్టెక్కే పరిస్థితులు గోచరిస్తున్నాయి. వీరికి అదృష్టం ఎంతో సంతోషంగా మిగిలబోతుంది. ముఖ్యంగా ఈ మాసంలో 15, 16, 17వ తేదీలు ఈ 3 తేదీలు కూడాను మీ యొక్క ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం, ఇంకా వ్యాపార ఫలితాలు ఏ విధమైనటువంటి మార్పులు తీసుకువస్తుంది, వీటి ద్వారా వీరికి కలిగే అదృష్ట అద్భుత శుభ పరిణామాలు ఏమిటి అనే ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రాశి జాతకులకు ఈ 3 తేదీల వరకు కూడా విపరీతమైన అదృష్టం అనేది పట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎంతటి అదృష్టం పడుతుందంటే అంతులేని సంపద వీరి సొంతం కాబోతూ ఉన్నది. ఈ రాశి జాతకులకు నిజంగా ఇదంతా ఈశ్వరేచ్ఛ. ఈ రాశి జాతకులకు ఈ తేదీల్లో కొన్ని గ్రహరీత్యా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. మరి వాటి గురించి మనం మాట్లాడుకుంటే గనక శుక్రుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక ఆ తర్వాత కుజుని సంచారం కూడా అనుకూలంగా మారబోతూ ఉన్నది. ఇక సూర్యుడు ఏమిటంటే మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. బుధ గ్రహం చూసుకున్నట్లయితే గనక నవంబర్ మాసంలో 15వ తేదీన కర్కాటక రాశిలో ప్రవేశించి ఆ తర్వాత సింహరాశిలో సంచరించడం జరుగుతుంది. ఇక గురుడు కూడా వృషభ రాశిలో సంచరించడం జరుగుతుంది. శని కుంభరాశిలో, ఇంకా రాహువు మీన రాశిలో, కేతువు కన్యా రాశిలో ఇలా తమ తమ గ్రహాల సంచారం అనేది జరుగుతుంది. కావున మీకు ఈ సమయంలో అద్భుతవంతంగా మారబోతుంది. ఇక శుభవార్త పరంగా వస్తే గనక కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా నిజంగా అంతులేని సమయం అని చెప్పుకోవాలి. కెరియర్ పరంగా మీకు అత్యద్భుతమైన సమయంగా చెప్పుకోవాలి. ఎందుకు అంటే గనక మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయగలుగుతారు. అత్యద్భుతవంతమైన సమయము. ప్రతి విషయంలో సానుకూలమైన మార్పులు ఉంటాయి. అలాగే మీ ఉన్నతాధికారులు, సహోదరులు, ఉద్యోగుల నుంచి మీకు చాలా వరకు కూడా ఎక్కువగా మద్దతు వస్తుంది. వాళ్ళ దగ్గర నుంచి మంచి సపోర్ట్ అయితే లభించబోతుంది. ఇప్పటి వరకు మీకు హాని చేయాలి అని చూసిన వారు సైతం ఇప్పటి నుంచి మిమ్మల్ని అభినందిస్తూ ఉంటారు. అలాగే మీ తోడు చుట్టూ ఉంటారు. అలాగే ఇప్పటి వరకు మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నించిన వ్యక్తులు సైతం మీ యొక్క ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఇలా ఎక్కడైనా సరే మిమ్మల్ని ఇప్పటి వరకు అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇక మీదట మిమ్మల్ని పొగిడేందుకు మాత్రమే వారి యొక్క పని చేయడం జరుగుతుంది. ఇక మీ పని వాతావరణంలో కూడా మంచి ఆకస్మిక మార్పులు అయితే కలిగి మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఇక పని భారం కూడా తగ్గిపోతుంది. కార్యాలయంలో కూడా తక్కువ సమస్యలు వస్తాయని చెప్పొచ్చు. ఇంకా మీ యొక్క పని చేసేటటువంటి ఇతర తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారితో మాత్రం వాదించకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఇదొకటి మీరు చేయవలసింది ఏదైనా ఉంది అంటే ఈ సమయంలో ఇది ఒక్కటే అన్నమాట. ఎందుకంటే దాని తర్వాత మీకు చాలా వరకు చక్కగా సమయం మారిపోతుంది. ఇక ఆర్థిక పరంగా చూస్తే గనక నవంబర్ మాసంలో 15, 16, 17 తేదీల్లో మంచి సమయంగా కనిపిస్తుంది. అయితే మీకు మంచి ఆదాయం కూడా లభిస్తుంది. ఇది మిమ్మల్ని ఇబ్బంది పాలు కాకుండా కాపాడుతుంది. మీ కుటుంబ సభ్యుల్లో ఒకరికి చికిత్స కోసం లేదా వాహనాన్ని రిపేర్ చేయడం కోసం మాత్రం డబ్బు ఖర్చు పెడతారు. అయితే విలాసాలకు గాని ప్రయాణానికి గాని డబ్బు ఖర్చు చేస్తారు. మీకు కొన్ని విలువైన వస్తువులు కొనే అవకాశం కనిపిస్తుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. ఎవరికైనా దానం చేశారంటే మీరు రివర్స్ లో ఎంత ధనం వస్తుందో అంటే మీరు మాటల్లో చెప్పలేనంత ధనం వస్తూ ఉంటుంది. ఇక జీవిత భాగస్వామి, ఇతర కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా ఈ సమయంలో కలుగుతుంది. అయితే ఇక్కడ ఒక ప్రమాదం కూడా ముంచుకొస్తుంది. ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండండి. జీవిత భాగస్వామితో కలహం లేని చోట కలహం పుట్టుకొస్తుంది. ఈ విషయంలో మీరు అప్రమత్తంగా ఉండకుండా మూడవ వ్యక్తి యొక్క సాయాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఈ యొక్క సాయం వలన మీకు వారికి మధ్యన పెద్ద అగాధమే ఏర్పడుతుంది. కావున జీవిత భాగస్వామి యొక్క మాటల్లో లోతుని ఆలోచించండి. ఎదుటి వారి యొక్క మాటల గురించి ఆలోచించకుండా చెప్పుడు మాటలు పక్కన పెట్టండి. సమస్యను పరిష్కరించుకోండి. చిన్నదాన్ని భూతద్దంలో పెట్టి పెద్దది చేసి చూసి మీ యొక్క నాయకత్వ లక్షణాలతో ఆ యొక్క సమస్యను జటిలం చేసుకునే ప్రయత్నం చేస్తే గనక మీ యొక్క ఇంట్లో పెద్ద కార్చిచ్చే రగులుతుంది. ఆ యొక్క కార్చిచ్చును ఆపడం ఎవరి తరం కాదు. మీ వలన, కేవలం మీ వలనే మీ యొక్క కుటుంబం మొత్తం కూడా నష్టపోతుంది. ముఖ్యంగా సంతానం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కావున ఈ ప్రమాదం నుండి మీరే గట్టెక్కే ప్రయత్నం చేయండి. ఒక అడుగు వెనక్కి వేస్తే తప్పేమీ లేదండి. బంధానికి మీరు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడండి. ఈ 3 రోజుల్లో ఈ యొక్క ఉపద్రవాన్ని కోరి కొని తెచ్చుకునే ప్రయత్నం చేస్తే గనక ఇక భగవంతుడు కూడా ఏమీ చేయలేడు. అలాగే మీకు ఈ సమయంలో వారి యొక్క మద్దతు కూడా చాలా కీలకంగా ఉంటుంది. వారి యొక్క సలహా సూచనలు కూడా పరిగణలోకి తీసుకోండి. ఎంత పెద్ద సమస్య అయినా కూడా వారి యొక్క మాటల రీత్యా సమస్యను మీరు పరిష్కరించే ప్రయత్నం చేసి సక్సెస్ ను పొందుకోబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో మీకు చాలా బాగుంటుంది కుటుంబ జీవితం. మీ స్నేహితులతో కలిసి కొంతమందిని కలుసుకోవడానికి వెళ్తారు. పాత స్నేహితులను వాళ్లతో మంచి సమయాన్ని కేటాయిస్తారు, ఆనందిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి శుభ కార్యక్రమానికి కూడా హాజరవుతారు. ఇంకా తీర్థయాత్రలకు వెళ్తుంటారు. మీకు ఒంటి నొప్పులు కానీ తలనొప్పి కానీ వేడి సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడే అవకాశం కనిపిస్తుంది ఈ సమయంలో. ఈ సమయంలో మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కీలకమైనవిగా చెప్పడం జరుగుతుంది. అనారోగ్య సమస్యను దాటుకుని బయటపడతారు. మీరేమీ నిరాశ చెందనక్కర్లేదు. అలాగే సమస్యలు ఏమైనా ఉంటే గనక అవి అధిగమించడానికి ఎక్కువగా సమయం పట్టదండి. కాకపోతే మీరు ఏమిటంటే గనక కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అంతేకాకుండా పని ఒత్తిడి నుండి బయటపడడానికి కాస్త విశ్రాంతి తీసుకోండి. మంచి ఆహారం తీసుకోండి, సరిపోతుంది. వ్యాపారవేత్తలకు కూడా అద్భుతవంతంగా కనిపిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి మీకు అనుకూల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా మీరు గతంలో ఎవరికైనా సరే వ్యాపారం కోసం కావచ్చు, లేకపోతే పర్సనల్ గా ఎవరికైనా డబ్బు ఇస్తే గనక ఆగిపోయిన డబ్బు తిరిగి ప్రారంభమవుతుంది. ఆగిపోయిన డబ్బు తిరిగి చేతికి అందుతుంది. అది మీ అవసరాలకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఇక పూర్తిగా చెప్పాలి అంటే జీవితంలో వచ్చిన అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. ఈ 3 రోజుల్లో గ్రహాల సంచార రీత్యా మీకు ఇటువంటి అనుకూల మార్పులు కలగబోతున్నాయి. కావున అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. చిన్న అవకాశమైనా కూడా ఏమరపాటుగా అయినా అవకాశాన్ని మీరు పక్కన పెట్టొద్దు. అన్ని అవకాశాలు ఉపయోగించుకోండి. నిర్లక్ష్యాన్ని, బద్ధకాన్ని పక్కన పెట్టండి. మీ జీవితం కంప్లీట్ గా మారిపోతుంది. ఇదంతా కూడా భగవంతుని అనుగ్రహంతో జరుగుతుంది. నిత్యం శివారాధన ఈ రాశి జాతకులకు ఎంతో మేలు కలగజేస్తుంది. అలాగే ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని వీలు చిక్కినప్పుడల్లా పఠించండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.